కాకినాడ జిల్లా అంతటా తుఫాను కారణంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అందరూ ఎవరింట్లో వాళ్ళు ఉండాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ధర్నాలకోట శ్రీను పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. మరి భారీ తుఫాను కారణంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇళ్లలోంచి ఎవరు కూడా బయటకు రాకూడదని కోరుతూ, మరి పిల్లలందరూ కూడా స్కూల్ సెలవులు గవర్నమెంట్ ప్రకటించిన మేరకు ఇళ్ళ కాడ ఉండాలని కోరుతూ, మరి అలాగే రైతులందరూ కూడా ఇళ్ళకి వెళ్లకుండా ఉండాలని చెప్పేసి కోరుతూ, ఇట్లు మీ ధర్నాలకోట శ్రీను, ప్రత్తిపాడు కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు.